Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఒక చిన్న గమనిక. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఒక ఇమేజ్. బొమ్మ అంటారు. అందరికి అర్థం కావాలని చెప్తున్నా. అట్లాంటి ఇమేజెస్ అవి చూస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఒక ఆలోచన పుట్టిస్తా ఉన్నాడు. సో, ఆ ఆలోచనను నేను చిన్న సందేశంగా ఆహ్, అది పోస్ట్ చేస్తున్నప్పుడు దాని గురించి మాట్లాడడం జరుగుతుందనమాట. ఇలాంటి ఇమేజెస్ మీకు కనిపించినప్పుడు ఆహ్, ఇమేజే గదా అని చెప్పి మీరు స్కిప్ చేసేయొద్దు. అందులో చిన్న సందేశం దాగుంది. పరిశుద్ధాత్మ దేవుడు నాతోనూ, మీతోనూ మాట్లాడాలని ఆశపడుతున్నాడు. సో, ఒక చిన్న మాట ఆ ఇమేజ్‌కి తగ్గట్టుగా దేవుడిచ్చిన ఆలోచనని ఒక చిన్న సందేశంలాగా నేను మాట్లాడడం జరుగుతుంది. ఇక ముందు నేను ఏవైతే ఇమేజెస్ పోస్ట్ చేస్తానో స్కిప్ చేయకుండా అవన్నీ వినండి. విన్న తర్వాత చిన్న చిన్న తప్పులుంటే మనం సరిచేసుకుంటూ, మన జీవితాన్ని బాగు చేసుకుంటూ సిద్ధపాటు కలిగి ముందుకు సాగుదాం. దేవుని వాక్యంని, దేవుని ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు మనం. తప్పకుండా అందరం ఏకీభవించి వింటూ ఆశీర్వదించబడదాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రేయర్ చేసుకుందాం. అందరు ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రము నాయన. భూమిని ఆకాశంను సృజించిన గొప్ప దేవా నీకు స్తోత్రము నాయన. అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవా నీకు స్తోత్రము నాయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవా నీకు స్తోత్రము నాయన. నాతో పాటు ఏకీభవించిన వాళ్ళందరినీ నువ్వు చూస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడివై యుగ యుగములు ఏలుతున్న రాజా నీకు స్తోత్రము తండ్రి. సమస్తమైన స్తుతులకు అర్హుడా నీకు స్తోత్రము నాయన. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవా నీకు స్తోత్రం. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. జ్యోతిర్మయుడా నీకు స్తోత్రం. స్తుతికి పాత్రుడా స్తోత్రం. త్రియేక దేవా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం. యూదాస్తుతి గోత్రపు సింహమా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయా ఈ రోజు ఇచ్చిన ఈ సమయంను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. అయా నీ పాద సన్నిధికి వచ్చి మోకరించి ప్రభువా ప్రార్థించుటకు ఇచ్చిన ధన్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. అయా మాతో ఉండండి నాయన. మా మొరని ఆలకిస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. మా మొరని విని ప్రభువా వాటన్నిటికీ ప్రత్యుత్తరం ఇస్తున్న గొప్ప దేవా నీకు స్తోత్రము నాయన.
ఇదిగో నాయన, ఈరోజు శనివారం అయి ఉంటుంది తండ్రి ప్రభా. వీకెండ్ పార్టీస్ అని ప్రభా, క్లబ్బులకి పబ్బులకి ఎంతోమంది వెళ్తున్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి. వ్యర్థమైన స్థలాలకు వెళ్ళడానికి పాదాలు పరిగెత్తుతున్నాయి నా తండ్రి. వ్యర్థమైన స్నేహాలు చేస్తున్నాయన, వ్యర్థమైన స్థలాల్లో నాయన ప్రభా సమయాన్ని గడుపుతూ ప్రభా మరి నీ నామాన్ని దూషిస్తూ ఉంటున్నారు ప్రభా అనేకులు నాయన. అటువంటి ప్రతి ఒక్క బిడ్డ కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళు ఏం చేయుచున్నారో వాళ్ళు ప్రభా వాళ్ళకి తెలియకుండా ఉంది నాయన. అపవాది వాళ్ళ సమయం అంతా దొంగిలిస్తుంది నాయన. వాళ్ళని ప్రభా యేసయ్య ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతుంది నాయన. అలాంటి పనులు చేయడానికి ప్రోత్సహిస్తున్నటువంటి స్నేహితులను దూరపరచండి నాయన. అలాంటి సహవాసంను దూరపరచండి నాయన. అయా నీ బిడ్డలు నా తండ్రి ప్రభా అలాంటి స్థలాలకు వెళ్లకుండా, అల్లరితో కూడిన ఆటపాటల దగ్గర ఉండకుండా నీ కృపను దయచేయండి నాయన. ప్రభా ఇలాంటి కార్యాలు చేస్తున్న ప్రతి బిడ్డను యేసు నామంలో ఈ బంధకాలన్నిటి నుంచి విడిపించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అపవాదికి ఏ అధికారము లేదు నాయన నీ బిడ్డల్ని ఇలా చెడగొట్టడానికి తండ్రి. సహాయం చేయి నాయన. అయా ప్రతి బిడ్డని ప్రభు యేసయ్య మీరు ఆ దారి నుంచి తొలగించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఎంతోమంది డ్రగ్స్కి అలవాటు పడి ఉంటున్నారు నాయన ప్రభు. ఆ డ్రగ్స్ తీసుకొని ప్రభు అయా అందులో ఒక లోకంలోకి వెళ్ళిపోతున్నారు ప్రభు. సమస్తము ప్రభు నాశనం చేసుకుంటున్నారు ప్రభు. మంచి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు తండ్రి ప్రభు. అయా అట్లాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ అడిక్షన్ నుంచి ప్రభు ప్రభు ఎవరైతే నాయన అందులో పడి ఉన్నారో యేసు నామంలో వాళ్ళకి విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా వాళ్ళతో మీరు ఉండండి, వాళ్ళ జీవితం నాశనం కాకుండా బాగు చేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి రీహాబ్లో ఎంతమంది ఉంటున్నారో తండ్రి, బాగుపడటానికి ప్రభు వాళ్ళు ట్రై చేస్తున్నారు ప్రభు. నీ కృపను చూపించు నాయన. రిహాబ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అందరికీ విడుదల యేసు నామంలో గొప్ప విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళ శరీరాలను తాకండి నాయన. శరీర శక్తి వారికి దయచేయండి, ఆత్మీయ శక్తిని వారికి దయచేయండి నాయన. త్వరగా కోలుకోవడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి ఇన్స్టామార్ట్, అమెజాన్, జెప్టో, బ్లింకిట్, జొమాటో ఇట్లాంటి అన్ని ప్రభా సంస్థలో పనిచేయుచున్న వారి డెలివరీ బాయ్స్ కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రత్యేకంగా నాయన వారు చేయుచున్న పనిని మీరు గుర్తించండి నాయన. వాళ్ళ శాలరీస్ని మీరు గమనించండి నాయన. వాళ్ళ కష్టాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళు న్యాయంగా పనిచేస్తూ నా తండ్రి ప్రభా తగిన ఫలితం పొందుకొనడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఇదిగో నాయన మా కల్చర్ కోసం ప్రార్థిస్తున్నాను నాయన. ఈ రోజుల్లో నాయన కల్చర్ అంతా కల్చర్ కల్చర్ అని అంతా పాడు చేస్తూ ఉన్నారు నా తండ్రి. యవ్వనస్తులంతా ప్రభా విచ్చలవిడిగా వెళ్ళడం తిరగడం నా తండ్రి ప్రభా. టైం దొరికితే ఏం చేయాలో తోయక ఎవరితో మాట్లాడదామా, ఎవరితో చాట్ చేద్దామా అని విస్తారమైన మాటలు ప్రభువా, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అని వాక్యం సెలవిస్తుంది నాయన. ఎంత ఉండాలో అంతనే ఉండాలని చెప్తుంది నాయన. అయినప్పటికీ నాయన యవనస్తులు అయా మరి వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన చాటింగ్లు ప్రభువా, అక్కడి నుంచి ఇంకెక్కడికో ఎక్కడికెక్కడికో ప్రభువా వెళ్తూ ప్రభువా, అన్వాంటెడ్ రిలేషన్షిప్స్ నా తండ్రి ప్రభువా, రహస్యమైన జీవితాలు, జీవితాలను పాడు చేసుకున్నటువంటి యవనస్తుల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. అదేమని అడిగితే ఇప్పటి ట్రెండ్ ఇదే అంటున్నారు నాయన, ఇప్పుడు ఈ కల్చర్ ఇదే అంటున్నారు ప్రభువా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియజేయండి నా తండ్రి. అపవాది వాళ్ళ మనస్సులను, వాళ్ళ తలంపులను ఆధీనంలోకి తీసుకుంటుంది నా తండ్రి. ఆలోచింపనీయకుండా మందబుద్ధిని త ఇస్తుంది ప్రభువా. అయా నీ బిడ్డలకు జ్ఞానము దయచే నా తండ్రి, తెలివిని దయచే. మా నడవడి అంతా కూడా నా తండ్రి మేము జాగ్రత్తగా చూసుకొనుటకు నీ కృపను దయచే నాయన. అయా మా నడతలను కనిపెట్టుకొని వాడు ప్రాణమును కాపాడుకొని వాడు అని వాక్యం సెలవిస్తుంది నాయన. మా ప్రవర్తన అంతటిని మేము జాగ్రత్తగా చూసుకొని నాయన ప్రభువా, అందులో ఏమైనా ఉన్నట్లయితే వాటి నుంచి తొలగిపోయి నా తండ్రి నీ తట్టు మల్లుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఈ కల్చర్ అన్న పేరుతో ప్రభువా యవ్వనస్తులంతా ప్రభువా వ్యర్థమైన దారుల్లోకి వెళ్తూ ప్రభువా నీకు ఆయాసకరమైన క్రియలు చేస్తూ నా తండ్రి అయా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని యేసు నామంలో విడుదల కలుగును గాక. వాళ్ళందరినీ విడిపించండి, వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. వాళ్ళు ఏమైతే అనుకుంటున్నారో అదే కరెక్ట్ అనుకుంటున్నారు ప్రభువా, అది కాదు ప్రభువా. శరీరాశల నుంచి విముక్తి దయచేయండి నాయన, లోకాశల నుంచి విముక్తి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. నిత్య జీవంలోకి నడిపించండి నాయన, ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. దేశ నాయకుల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా వాళ్ళు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయము నాయన, వాళ్ళు అమలు చేసే ప్రతి ఒక్కటి కూడా నాయన ప్రభువా నీ చిత్తానుసారంగా జరుగుటకు కృపను దయచేయి నాయన. అయా ప్రజలను మంచిగా పాలించే వారిగా వారిని మార్చండి నాయన. మంచి నిర్ణయాలు తీసుకొని ప్రభువా ప్రజలకు మంచి జరుగుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా మరి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రభువా మంచి పాలన చేసేటట్టు తగిన జ్ఞానమును, మంచి ఆయుష్, ఆరోగ్యమును వారికి దయచేయండి నాయన. కృపగల దేవానికి స్తోత్రము. విధవరాన్ల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా వాళ్ళ పక్షమున వ్యాజ్యమాడతానని చెప్పిన గొప్ప దేవుడవయ్యా, సహాయం చేయండి నాయన. వాళ్లకు ప్రభువా మీరే తోడుగా ఉండి నడిపించండి నాయన. మంచి ఆరోగ్యము దయచేయండి, వాళ్ళ ఆర్థిక స్థితిని బాగు చేయండి నాయన, వాళ్ళ అవసరతలు తీర్చండి నాయన. ప్రతిదీ వాళ్ళ వాళ్ళకి కావాల్సిందంతా సమకూర్చమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా నీకు స్తోత్రము నాయన. వాళ్ళ పక్షంలో ఉంటానని చెప్పిన గొప్ప దేవుడవు నాయన, సహాయము దయచేయి నాయన. ఏ కొదువ లేకుండా వాళ్ళని దీవించమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా నీకు స్తోత్రము నాయన. ఫేక్ పాస్టర్స్, ఫేక్ ప్రాఫిట్స్ కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి.
అయా ప్రభా, దొంగ ప్రవక్తలు వస్తారని ప్రభా నీ వాక్యం సెలవిస్తుంది. ఇదిగో దేవుడు ఇక్కడున్నాడు, అక్కడున్నాడు అన్నాడని మమ్మల్ని ప్రభా అయ్యా మాకేమేమో చెప్తారని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. ఈ రోజుల్లో అనేకులు ప్రభా ఏమేమో పేర్లు చెప్పుకుంటూ ప్రభా చాలా మందిని రాంగ్ రూట్లో నడిపిస్తున్నారు ప్రభా. ఒక మినిస్ట్రీ అని చెప్పుకొని రాంగ్ రూట్లో నడిపిస్తున్నారు. గొర్రె గొర్రెతోలు వేసుకొని నా తండ్రి వాళ్ళు అట్లా చూపిస్తూ ఉంటున్న వా వారిలా ఉంటున్నారు ప్రభా. సహాయం చేయండి, మేము మోసపోకుండా నా తండ్రి, అయ్యా ఎటు అంటే అటు పోకుండా నా తండ్రి ప్రభా, మా సహవాసంలోనే ప్రభా సరి అయిన దారిలోన మేము ఉండుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అట్లాంటి ఫేక్ ప్రాఫిట్స్ అందరినీ ప్రభా, ప్రభా ఫేక్ పాస్టర్స్ అందరినీ కూడా ఏసు నామంలో తొలగించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా విశ్వాసభరితమైన జీవితం కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. విశ్వాసము లేకుండా నీకు ఇష్టుడై ఉండుట అసాధ్యమని ఉంది నాయన నీ వాక్యంలో. అయా అబ్రహాము ఎంతో విశ్వాసంతో నీతిమంతుడిగా ఎంచబడ్డాడు నా తండ్రి. అయా విశ్వాసభరితమైన జీవితము మాకు దయచేయండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభువా. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని చెప్పిన గొప్ప దేవ, అవును తండ్రి, ఈ వాక్యమును మేము స్వతంత్రించుకుంటున్నాం ప్రభువా. ఇప్పటి వరకు నాతో ప్రార్థనలో ఏకీభవించిన వారు నాయన, ఇక ముందు కూడా ఏకీభవించబోతున్న వారందరి కోసము నాయన ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళ జీవితంలో అద్భుతాలు చేస్తున్నావని ప్రభువా, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నావని ప్రభువా, వారిని ఆశీర్వదిస్తున్నావని నేను బలముగా నమ్ముచున్నాను తండ్రి. యేసయ్య విశ్వాసంలో బలముగా నమ్ముచున్నాను ప్రభువా. సహాయం చేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రము. చర్చ్ గురించి ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్క సంఘము కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. రేపు ఆదివారం ప్రభా ప్రతి ఒక్కరు నీ సంఘంకి వచ్చుటకు కృపను దయచేయి నాయన. ఏ బిడ్డ ఏ సాకు చేత ఉండిపోకుండా నాయన ప్రతి ఒక్కరు నీ యొక్క ప్రభా నీ ఆవరణంలో కనబడుట కృపను దయచేయి ప్రభా. నీ మందిరంలో కనబడుటకు నీ కృపను దయచేయి నా తండ్రి. మంచి సిద్ధపాటు కలిగి నీ సన్నిధికి వచ్చి నాయన ప్రభా గొప్పగా నిన్ను ఆరాధించి ప్రభా నీ వాక్యమును విని ప్రభా వాటి ప్రకారం నడుచుకొనుటకు ప్రభా ఆశీర్వదించబడి వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రతి ఒక్క సంఘంను మీరు దీవించండి నాయన. ప్రతి ఒక్క సంఘ కాపరిని మీరు దీవించండి నాయన. బలముగా వాడుకోండి నాయన. వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. సంఘ సంఘంకు వస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డ కూడా ప్రభువా నిరాశతో వెళ్ళకూడదు నాయన. ప్రభువా ఆశ కలిగి వస్తున్న ప్రతి బిడ్డ ప్రభువా సంతోషముతో నిండు దీవెనలతో తిరిగి వెళ్ళుటకు నీ కృపను చూపించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా బల్లలో పాలు పంచుకునేట టైంలో నా తండ్రి సిద్ధపాటు కలిగి మేము వచ్చి నాయన అయా బల్లలో పాలు పంచుకొనుటకు నీ కృపను దయచేయండి. మమ్ములను మేము ప్రభువా సరి చూసుకొని నాయన సిద్ధపాటు కలిగి సమాధానపడి ప్రభువా వచ్చుటకు నీ కృపను దయచేయండి నాయన. నీ శరీరము నీ రక్తము తీసుకొని ప్రభువా మేము ఆత్మీయంగా బలపడుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా నీకు స్తోత్రము నా తండ్రి. రిపెంట్ కాన్ఫరెన్స్ కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ డేట్స్లో జరగబోతున్న రిపెంట్ కాన్ఫరెన్స్ ప్రభువా యేసు నామంలో గొప్పగా జరుగునుగాక. సహాయం చేయండి నా తండ్రి. వాతావరణం అంతా కూడా అదుపులోకి తీసుకోండి. సిద్ధపాటు కలిగి వస్తున్న ప్రతి బిడ్డని ప్రభు క్షేమంగా నడిపించండి నాయన. గొప్ప వాక్యము చేత బలపరచండి నాయన. ఆశతో వస్తున్న ప్రతి బిడ్డని నింపి పంపమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. మారు మనస్సు దయచేయండి నా తండ్రి ప్రభు. ప్రభు మారు మనస్సు దయచేయండి నాయన. శక్తిని దయచేయండి, పరిశుద్ధాత్మను దయచేయండి, నీ అభిషేకంను దయచేయండి ప్రభా. గొప్పగా జరుగుటకు నీ సన్నిధిని కురిపించమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. షకీనా గాస్పెల్ ప్రేయర్ ఫెలోషిప్ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఆయా సంఘంలో మాకు ఉజ్జీవమును దయచేయండి నా తండ్రి ప్రభా. సంఘం కోసం ప్రభా మేము స్థలమును చూస్తుండగా ఎవరితో అయితే మాట్లాడుతున్నామో ప్రభా వాళ్ళకు మా మా యందు దయ పుట్టించి ఆ స్థలం మాకు ఇచ్చుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఎంతోమంది రాలేకపోతున్నారు ప్రభా, మోకాళ్ళ నొప్పుల చేత ఎంతోమంది రాలేకపోతుంటున్నారు తండ్రి. వాళ్ళందరూ కూడా యేసు నామంలో నీ సన్నిధిలో కనబడుదురుగాక. సహాయం చేయండి నాయన. అయా మరి మీరే అక్కడ ఉండి ప్రభువా ఈ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా ప్రతి ఒక్క మినిస్ట్రీ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రతి ఒక్క మినిస్ట్రీ నా తండ్రి ప్రభా, ఎవరెవరికైతే ప్రభా మరి స్థలం లేదో, సొంత స్థలము లేదో చర్చ్ కోసం తండ్రి మీరు సహాయం దయచేయండి నాయన. లేని వాళ్ళందరికీ యేసు నామంలో సమకూర్చబడును గాక. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. సంఘంలో మాకు గొప్ప ఉజ్జీవం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. హ- హనీ ట్రాప్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా నా తండ్రి యవ్వనస్తులు పురుషులు నాయన ప్రభా, యవ్వన ప్రాయంలో డేటింగ్ యాప్స్ అని ప్రభా, ఈ ఇదని అదని ప్రభా వీళ్ళు వెళ్తుంటున్నారు నాయన. తెలియని పరిచయం లేని వాళ్ళతో ప్రభా కలుస్తుంటున్నారు నా తండ్రి. అయా వీళ్ళు ఆ ప్రాసెస్లో నా తండ్రి అపవాది చేతికి చిక్కుకొని ఉంటున్నారు నాయన. అలాంటి వాళ్ళు ఎంతో మంది నా తండ్రి ఎంతో నష్టపోతున్నారు నాయన ప్రభా. తెలియని వాళ్ళని కలుస్తూ ప్రభా వాళ్ళతో అ- అసభ్యంగా మాట్లాడుడు ఇంకా ఏదేదో చేస్తుంటున్నారు ప్రభా. వాళ్ళ వల్ల కొంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు తండ్రి. కొంతమంది చాలా నష్టానికి గురవుతున్నారు నాయన. అయా యవనస్తుల గురించి మరి ముఖ్యంగా పురుషుల కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. బిడ్డలు డేటింగ్ అని ఎక్కడికి వెళ్ళకుండా సహాయం చేయండి. అపవాది ఒక ఉచ్చు ప్రభా, ఇది ఒక ట్రాప్ నా తండ్రి ప్రభా. యేసయ్య వీళ్ళందరినీ ప్రభా వేరే దాంట్లోకి నడిపిస్తుండగా అపవాది వేస్తున్న ఈ బంధకాలన్నిటినీ యేసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయండి. ఈ బంధించిన బంధకాలన్నీ కూడా యేసు నామంలో లయమైపోవును గాక. యేసు నామంలో తెగిపోవును గాక. సహాయం చేయండి ప్రభువా. ఆలోచించే విధానం వీరికి పెంచండి నాయన. జ్ఞానమును, తెలివిని దయచేయండి నాయన. ఇందులో మరి ముఖ్యంగా కొంతమంది స్త్రీలు కూడా ప్రభువా ఉండి కలిసి చేస్తున్నారు ప్రభువా ఇలాంటి మోసాలు ప్రభువా. కొన్ని ఫేమస్ ప్రభువా మరి ఇన్స్టిట్యూట్స్ కానీ ప్రభువా, రెస్టారెంట్స్ కానీ ప్రభువా, అయా కొన్ని ప్లేసెస్ వీళ్ళంతా కూడా ప్రభువా ఇట్లా టైఅప్ అయిపోయి ఒక ఒక ఉచ్చులాగా చేస్తూ ఉంటున్నారు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రము నా తండ్రి. అలాంటి వాటిలో నుంచి బిడ్డల్ని రక్షించు నాయన. ఈ హనీ ట్రాప్ ఒక పెద్ద టీమ్గా ఫామ్ అయ్యి ప్రభా ఎంతోమంది యవనస్తులను ప్రభా వాళ్ళ జీవితాలను నాశనం చేస్తుంది నా తండ్రి ప్రభా. ఏసు నామంలో ఈ బంధకాలు ఇవన్నీ తెగిపోను గాక ప్రభా. సహాయం చేయండి నాయన. అయా మేము మోసపోకుండా మేము ఏం చేస్తున్నామో తెలుసుకొని ప్రభా, అయా మమ్మల్ని మేము సరిదిద్దుకుంటూ ప్రభా జాగ్రత్తగా నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవా నీకు స్తోత్రము నాయన. జాన్ అండ్ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళని ప్రేమించి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని కూడా మీరు దీవించండి ప్రభువా. వాళ్ళకి ఆర్థికంగా సహాయం దయచేయండి తండ్రి. ఆశీర్వాదాలను దయచేయండి ప్రభువా. అయా వాళ్ళు చేయుచున్న పనిని మీరు దీవించండి ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాన్సీ అండ్ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. వాళ్ళ బిడ్డల్ని ఆశీర్వదించండి ప్రభువా. అయా వాళ్ళు చేయుచున్న పనిలో వాళ్ళ పరిచర్యలో మీరు తోడు నీడగా ఉండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. జాన్ జాన్ అండ్ మార్గరెట్ వాళ్ళ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా ప్రభా మరి జాన్ అంకుల్తో మీరు ఉండండి నాయన. మంచి ఆయుష్ ఆరోగ్యము దయచేయండి నాయన. తనకు శరీరానికి కావాల్సిన బలమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా మరి మార్గరెట్ ఆంటీ కోసం కూడా ప్రార్థిస్తున్నాను నాయన. తన చేయుచున్న పనిలో మీరు ఉండండి. వాళ్ళు తలపెడుతున్న కార్యాలను సఫలపరచండి. వాళ్ళ కుటుంబాన్ని దీవించండి. వాళ్ళ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. మార్తా అండ్ రాజు వాళ్ళిద్దరి కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ బిడ్డ వివాహ విషయంలో సహాయం దయచేయండి నాయన. తగిన సహాయం వారికి దయచేయండి. నిండు దీవెనలు వారిపై కుమ్మరించండి ప్రభువా. సమస్తం కూడా మంచిగా జరుగుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. సుధీర్ అండ్ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. వాళ్ళిద్దరిని కూడా ఆశీర్వదించండి నాయన. అయా శాంతి సమాధానము కలిగి నీ యందు భయభక్తులు కలిగి ముందుకు వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. మమత అండ్ ఫ్యామిలీ కోసమై ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి నాయన. భార్యాభర్తల మధ్య శాంతి సమాధానం ప్రేమను దయచేయండి నాయన. ప్రభువా ఇచ్చిన బిడ్డను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము తండ్రి. సుమన్, నమ్రత వాళ్ళని జ్ఞాపకం చేసుకో నాయన. వాళ్ళిద్దరిని ప్రేమించి వాళ్ళకి ఇచ్చినటువంటి బిడ్డను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము. సుఖమైన ప్రసవం ఇచ్చినావు ప్రభువా, స్తోత్రము తండ్రి. తల్లికి బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యము, బలమును, శక్తిని దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా మోకాళ్ళ నొప్పులు, వాపులతో ప్రా ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా వాళ్ళు నీ యొక్క సన్నిధిలో కనబడాలి నా తండ్రి. నీ సన్నిధిలో నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. వాళ్ళ కాళ్ళలో బలమును దయచేయి ప్రభువా.
ఎక్కలేని వాళ్ళని ప్రభువా యేసయ్య, నీ సన్నిధికి రాలేని వాళ్ళని మరి ముఖ్యంగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నర నరాన్ని, ఎముక ఎముకని ప్రోక్షించి వాళ్ళ కాళ్ళల్లో బలమును దయచేసి నీ సన్నిధిలో నిలబెట్టినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను ప్రభువా. సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావంలో నీకే చెల్లును గాక. అయా, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే మాకు పంపించండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.